Hi friends, welcome to Mahathi Sai Ram channel. ఈరోజు నుంచి అయోధ్యకాండ మొదలు పెడుతున్నాను. అయోధ్యకాండ మొదలవుతున్నది. అయోధ్య అంటే వైకుంఠమే. యుద్ధాల వలన సాధింపలేనిది అయోధ్య. అంటే వైరం చేత అయోధ్యను అంటే వైకుంఠాన్ని సాధించడం కుదరదు. భక్తి జ్ఞానాదుల చేత మాత్రమే సాధించాలి. వైరం చేత సాధించాలనుకున్న హిరణ్యకశిపాదులు నశించారు కదా. అట్టి వైకుంఠ అభేదమైనది అయోధ్య. అందు శ్రీరామచంద్రమూర్తికి శ్రీయోగం కలిగింది. అది బాలకాండలో. ఇక భూయోగం కలగాలి. ఇది అయోధ్యకాండలో. శ్రీ భూసమేత విష్ణు స్వరూపంగా శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కరించాలి. లక్ష్మీ రూప సీతా సంపాదనమందు ధనస్సు అడ్డు వచ్చింది. దాన్ని తొలగిస్తే లక్ష్మీ సంయోగం కలిగింది. ధనస్సు ధనాన్ని సంపాదించి ఇచ్చింది. ఇది ఒక సాధనం. భూ సంపాదనమందు ధనస్సు కారణంగా గల జీవలక్షణం అంటే రజోగుణం అడ్డుగా ఉంది. ఆ రజోగుణం రావణ రూపంగా ఉంది. దాన్ని తొలగించాలి. అప్పుడు భూ సంయోగం కలుగుతుంది. దానికి తన మూర్తులైన వైనతేయ, విశ్వక్సేనులు అడ్డు. వారు భరత శత్రుఘ్న రూపాలుగా ఉన్నారు. వారిని దూరంగా పంపాలి. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.